పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా?
ఆ వీరందరూ వీరందరూ దూతలందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారందరికీ పరిచారము చేయుటకై పంపబడిన ఆత్మలు కారా? రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా మనకు పరిచర్య చేయుట కొరకై, మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా. ఓకేనా? ఓకే. వాళ్ళ పని ఏంది? మనకు ఉపచారం. మన స్థాయి ఇంకా చెప్పాలంటే ఫినిషింగ్ టచ్ ఫైనల్గా సాక్షాత్తు యేసు ప్రభువే యోహాను సువార్త పదో అధ్యాయములో మీరు దైవములు అని లేఖనంలో రాయబడి ఉంది. ఎనభై రెండవ కీర్తన ఆరో వచనం. ఆ వచనాన్ని ఉటంకించి ప్రభు మాట్లాడాడు. కీర్తనలో ఎనభై రెండవ కీర్తన ఆరవ వచనం, మీరు దైవములు అనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.